Hi friends and welcome back to my channel. So friends, మనం అందరికైతే తెలుసు ఏపీలో టెట్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో రాబోయే రోజుల్లో మీకు టెట్ ఎగ్జామ్ అయితే ఉన్నందువల్ల మీరు ఎగ్జామ్కి అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకువెళ్ళాలి. ఆ డాక్యుమెంట్స్ ఏవేవి ఉన్నాయో, మనం ఎగ్జామ్ పట్ల ఎట్లాంటి జాగ్రత్తలు వహించాలో ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మొదట మీరు మీ యొక్క name plus registration number correct ఉన్నాయో లేదో హాల్ టికెట్లో అయితే చెక్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ సెక్షన్లో ఒకవేళ మీ పేరు కానీ నంబర్ రాంగ్ ఉంటే మీరైతే ఎగ్జామ్ సెంటర్లో అయితే అలౌ చేయరు. పాయింట్ నెంబర్ టూ వచ్చేసి మీకు ఒక గంటన్నర ముందు నుంచి అయితే ఎగ్జామ్ సెంటర్లో పోవడానికి పర్మిషన్ అయితే ఇస్తారు. Morning session generally nine thirty నుంచి ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే మనం చూసుకుంటే టూ థర్టీ నుంచి అయితే ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ మీరు వెళ్ళాలనుకున్న, పొద్దున వెళ్ళాలనుకున్న గంటన్నర ముందు అయితే వెళ్ళాలి. తొమ్మిదిన్నర తర్వాత పొద్దున మీరు వస్తే మీకైతే ఎగ్జామ్లో సెక్షన్లో అయితే అలౌ చేయరు. అలాగే మధ్యాహ్నం టూ థర్టీ తర్వాత మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే మీరైతే ఎగ్జామ్ సెంటర్లో లోపలికి అయితే వెళ్ళలేరు. థర్డ్ పాయింట్ వచ్చేసి hall ticket must be presented for verification. So hall ticket verification అప్పుడు హాల్ టికెట్తో పాటు మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ప్లస్ ఒక ఆధార్ కార్డ్ అయితే బ్యాకప్ కోసం తీసుకెళ్ళండి. జనరల్గా మనకు ఆధార్ ఐడి ఉన్న ఉంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. దాంతోపాటుగా టూ లేదా ఒకటి లేదా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ మనం చూసుకుంటే మీ మేనేజ్మెంట్ అయితే అక్కడ ఏం రెస్పాన్సిబుల్ అయితే ఉండరు. మీ యొక్క డివైజెస్ లేదా మీ యొక్క బ్యాగ్స్ ఏమైనా మీరు తీసుకెళ్తే వాటి రిస్క్ అయితే మీరే అయితే తీసుకోవాల్సి వస్తుంది. మీరు సెక్యూరిటీ స్టాఫ్తో కూడా ప్రతి ఎగ్జామ్ రాసే వాళ్ళు కోఆపరేట్ అయితే చేయాలి. ఎగ్జామ్ లోపల మనం చూసుకుంటే ఫోన్స్ కానీ, digital calculators, pen drives, iPad, blue డివై Bluetooth devices, calculator కానీ, అలాగే పర్సెస్ ఉన్నా కూడా మీరు మీకైతే ఈ యొక్క వాటిని అయితే ఎగ్జామ్ సెంటర్లో అలౌ అయితే చేయరు. ఎగ్జామ్ సెంటర్ మీకు కంప్లీట్ ఎగ్జామ్ ఎగ్జామ్ సెంటర్ నుండి మీరు కంప్లీట్గా ఎగ్జామ్ అయిపోయేంత వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఎగ్జామ్ తొందరగా అయిపోతే కూడా మీరు తప్పనిసరిగా అయితే పర్మిట్ చేసిన టైంలో ఐదు గంట, ఒకవేళ మనం ఆఫ్టర్నూన్ సెషన్ తీసుకుంటే టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు, ఫైవ్ థర్టీ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఒకవేళ ఎగ్జామ్ సెషన్లో కంప్యూటర్తో ఏమైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే అయితే మీరు ఇన్విజిలేటర్కి అయితే చెప్పేయవచ్చు. సో ఇక ఒకవేళ మీరు ఏదైనా కాపీ చేయడానికి ప్రయత్నించినా ఇక్కడ డిసిప్లినరీ యాక్షన్ కింద మీ యొక్క ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ చేసే రైట్స్ అయితే ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్ వాళ్ళకైతే ఉంటుంది. లాస్ట్ మనం చూసుకుంటే ఒకవేళ మేము ఆల్కహాల్ కన్జూమ్ చేసిన అలాంటి వాటి క్యాండిడేట్స్ని కూడా అయితే ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్లో అలౌ చేయమని ఈ యొక్క హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్లో అయితే మెన్షన్ చేశారు. సో ఇవి మనం ఎగ్జామ్ ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.